Breaking news చూస్తున్నాం. కేరళలో భారీ వర్షాలు, విరిగిపడిన కొండ చర్యలు, 5గురు మృతి, శిథిలాల కింద వందలాది మంది. అన్ని ప్రభుత్వ సంస్థలు సెర్చ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్స్ లో పాల్గొన్నాయని Kerala ముఖ్యమంత్రి పినరయి విజయన్ తెలిపారు. కార్యకలాపాలు సమన్వయంతో జరుగుతాయి. సహాయ కార్యక్రమాలకు నాయకత్వం వహించడానికి రాష్ట్ర మంత్రులు కొండ జిల్లాకు చేరుకుంటారని సీఎం కార్యాలయం నుంచి విడుదలైన ఒక ప్రకటనలో తెలిపారు. మరోవైపు ముండక్కైలో కొండ చర్యలు విరిగిపడడంతో రెస్క్యూ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకోవడానికి చాలా కష్టతరంగా మారింది. చూస్తున్నాం మనం విజువల్స్ లో చూడొచ్చు, కొండ చర్యలు కొండ ప్రాంతం కాబట్టి రెస్క్యూ సిబ్బంది కూడా అక్కడ చేరుకోవడానికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రస్తుతం రోడ్లన్నీ కొండ చర్యలతో మొత్తము మూయబడి ఉన్నాయి. మనం ఆ విజువల్స్ బ్రేకింగ్స్ లో చూస్తున్నాం. కేరళలో మంగళవారం తెల్లవారుజామున ఘోర ప్రమాదం జరిగింది. Wayanad జిల్లాలోని మెప్పాడి సమీపంలోని కొండ ప్రాంతాల్లో భారీ కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం వందలాది మంది శిథిలాల కింద చిక్కుకొని ఉంటారని భావిస్తున్నారు. వెంటనే రంగంలోకి దిగిన Kerala రాష్ట్ర విపత్తు నిర్వహణ అథారిటీ బాధిత ప్రాంతం వెంటనే రంగంలోకి దిగిన Kerala రాష్ట్ర విపత్తు నిర్వహణ అథారిటీ బాధిత ప్రాంతంలో ఫైర్ ఫోర్స్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను మోహరించినట్లు తెలిపింది. అంతేకాదు, సహాయక చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్ కు చెందిన మరో బృందం తమిళనాడులోని అరకోణం నుంచి వయనాడుకు తరలించారు. చూస్తున్నాం, కొండ చర్యల కింద చాలా మంది చిక్కుకొని ఉన్నట్లు, వందలాది మంది చిక్కుకొని ఉన్నట్లు మనకు సమాచారం. మరి చూడాలి, మొత్తం మీద ఇప్పటికే రెస్క్యూ సిబ్బంది మరి అక్కడికి చేరుకొని ఉన్నారు. ఫేస్బుక్ పోస్ట్ ప్రకారం కన్నూర్ డిఫెన్స్ సెక్యూరిటీ కార్ప్స్ కు చెందిన 2 బృందాలను కూడా రెస్క్యూ ప్రయత్నాల్లో సహాయం చేయడానికి వయనాడుకు తరలిస్తున్నారు. ఇప్పటికే ఆదేశాల మేరకు ఈ బృందాలు సంఘటనా స్థలానికి బయలుదేరాయి. కొండ చర్యల కింద చాలా మంది చిక్కుకుపోయి ఉంటారని భయాందోళన చెందుతున్నట్లు బాధిత ప్రాంతాల స్థానికులు తెలిపారు. భారీ వర్షం కారణంగా సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతోంది. అన్ని ప్రభుత్వ సంస్థలు సెర్చ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్స్ లో పాల్గొన్నాయని Kerala ముఖ్యమంత్రి పినరయి విజయన్ తెలిపారు. కార్యకలాపాలు సమన్వయంతో జరుగుతాయని ఆయన పేర్కొన్నారు. మొత్తం మీద చూడొచ్చు, వందలాది మంది ఆ శిథిలాల కింద భారీ వర్షాల కారణంగా కేరళలో వందలాది మంది ఆ శిథిలాల కింద కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఆ కొండ చర్యల కింద శిథిలాల కింద ఎక్కువ వందలాది మంది చిక్కుకొని ఉంటారని అభిప్రాయాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. భయాందోళనకు గురి అవుతున్నారు. ఇప్పటి వరకే కొంతమంది అంటే మరణించారు, దాంట్లో 5గురు మరణించారు, దాంట్లో 2 చిన్నారులు కూడా ఉన్నట్లు చెప్తా ఉన్నారు. మొత్తం మీద చూడాలి ఏమవుతుందో. విజువల్స్ మాత్రం చాలా భయానకంగా భయంకరంగా కనిపిస్తున్నాయి. కేరళలో ఈ ప్రమాదం జరగడం అసలు ఎవరు ఊహించనిది. మొత్తం మీద కొండ చర్యలు విరిగిపడడంతో ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. అక్కడ భారీ వర్షం తర్వాత విరిగిపడిన కొండ చర్యలు వాస్తవానికి కేరళలోని వయనాడ్లో ముప్పాడి సమీపంలోని కొండ ప్రాంతాల్లో భారీ వర్షాల కారణంగా ఈ కొండ చర్యలు విరిగిపడ్డాయి.